నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం లలితా తంత్రమాలిక అంటే లలిత అమ్మవారి సహస్రనామాల్లోకి తంత్రం జోడించి మన సమస్యలకి పరిష్కారం అనేది మీరు తెలియజేస్తూ వస్తున్నారు.
అవును,
సో అందులో భాగంగా ఇప్పుడు మనం పదవ ఎపిసోడ్లో ఉన్నాము. ఈ ఎపిసోడ్లో ఏ సమస్యకి మీరు తంత్ర పరిష్కారం తెలియజేస్తున్నారు గురుగారు?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం లాస్ట్ ఎపిసోడ్ నైన్త్ ఎపిసోడ్లో అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అని మనం తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో ముఖచంద్ర కలంకాప మృగనాభి విశేషక అనే నామం ఉంటుంది.
ఓకే.
అయితే ఈ పదవ ఎపిసోడ్లో ఏదైతే ఉందో ముఖచంద్ర కలంకాప మృగనాభి విశేషక, ముఖం అనేటువంటి ఈ భాగం ఏదైతే ఉందో అక్కడ అమ్మవారి యొక్క బొట్టు గురించి వర్ణన అన్నమాట ఇదంతా కూడా.
ఓకే.
అయితే ఆ మృగనాభి నుంచి తీసినటువంటి ఆ పదార్థంతో ఆవిడ తిలకం పెట్టుకుంది. అయితే ఇంతకుముందేమో నుదుటి భాగం గురించి చెప్పారు. ఒక్కొక్కటి మనకి వస్తూ ఉంటుంది కిందకి. అమ్మవారి ఇప్పుడు నుదుటి భాగం తర్వాత అమ్మవారి యొక్క నుదుటి ఉన్నటువంటి బొట్టు గురించి చెప్తున్నారు ఇక్కడ. వశిన్యాది వాగ్దేవతలు ఇవన్నీ ఎవరు చెప్పారు ఏమిటి అంటే, ఇప్పుడు ఏదైనా ఒక అష్టోత్తరాలు ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఎవరో రాశారని చెప్పొచ్చు. కానీ ఇవి ఇప్పుడు విష్ణు సహస్రనామాలు ఉన్నాయనుకోండి, ఉదాహరణకి భీష్మాచార్యులు వారు చెప్పారు అంపశయ్య మీద ఉండగా.
ఓకే.
ఇది ఎవరు చెప్పారు అంటే సాక్షాత్ అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటికి వచ్చి ఆ వశిన్యాది వాగ్దేవతలు అంటారు. మనకి శ్రీచక్రంలో ఆవరణలు ఉంటాయి, ఒక్కొక్క ఆవరణ. అందులో వశిన్యాది వాగ్దేవతలు ఉండే ఆవరణ పేరు సర్వరోగహర చక్రము అంటారు ఆవరణని. వాళ్ళ పేరు తలుచుకున్నా కూడా సర్వరోగాలు నశిస్తాయంటారు. ఆ సర్వరోగహర చక్రం కూడా మనం వేసి వచ్చే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే.
ఓకే.
అయితే ఈ వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు కాబట్టి అమ్మవారి నుంచి వచ్చిన కిరణాలు ఆ యొక్క విషయాలను చెప్తున్నాయి కాబట్టి ఇది సాక్షాత్ వేదమంత్రంతో సమానము అంటారు. అందుకని ఎవరైనా కానీ ఈ యొక్క నామాలను ఎవరైతే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారో ఈ దోషం అనేటువంటిది పోతుంది. అయితే ఈ మంత్రం వల్ల ఎటువంటి దోషం పోతుంది ఏమిటి అంటే, కొంతమంది చూడండి, చాలామంది అంటుంటారు, ఏమండి మా హస్బెండ్ ఎక్కువ కాలం బతకాలి, నాకు పసుపు కుంకుమలు ఎక్కువ కాలం ఉండాలని ఆశిస్తూ ఉంటారు maximum ninety nine percent of స్త్రీలు.
ఓకే. అవును.
అలాంటి వారు అమ్మవారి యొక్క నుదుటి బొట్టు గురించి వర్ణన కలిగినటువంటి ఈ యొక్క నామాన్ని ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః అని చేస్తే కనుక ఖచ్చితంగా వారికి బాగుంటుంది. అయితే ఇది ఎందుకు జరుగుతుంది అసలు? ఎవరి జన్మజాత చక్రంలో అయినా స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళకి జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్ నుంచి తొందరగా విడిపోతున్నారనో దూరం అయిపోతున్నారు ఏదో కారణాల చేత అయిపోతున్నారంటే వీళ్ళ జన్మజాతకంలో సెకండ్ హౌస్ బాగోదు. ఎయిత్ హౌస్ అనేది వీళ్ళ ఆయుష్ ఎలాగో వీళ్ళ సెకండ్ హౌస్ జీవిత భాగస్వామి యొక్క ఆయుష్, జీవిత భాగస్వామి యొక్క ఆయుష్ను నిలబెట్టేటువంటి గొప్ప నామం ఇది.
ఓకే.
సో దీన్ని ఎలా చేస్తాము అంటే, కొంతమంది దీనికి అమ్మవారి ముఖములాగా ఒక బొమ్మ గీసుకొని దాని మధ్యలో బొట్టు మీదే కుంకుమ వేసి చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా సర్కిల్ ఒకటి గీసి దాని చుట్టూ, అంటే ఆ సర్కిల్ లోపల మొత్తం కుంకుమని నింపి మళ్ళీ అందులో కుంకుమార్చన చేస్తూ కూడా చేస్తారు.
హ్మ్.
దీన్ని చేసి దాని చుట్టూ పువ్వుల్ని కూడా పెడతారు చక్కగా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇంత సర్కిల్ చేసుకున్నాం అనుకోండి, ఒక ఇంత ఒక ఉదాహరణకి ఇంత సర్కిల్ చేసాం మనం, ఇంత సర్కిల్ గీసుకున్నాం చక్కగా, ఒక ఎల్లో కలర్ చార్ట్ మీద ఒక పీట మీద పెట్టుకున్నాం, దాని కిందన ఒక ముగ్గేసాం.
హ్మ్.
అంటే ఎవరికైనా కొంతమంది చెప్తుంటాం జాతక చక్రం చూసి, అమ్మ మీకు వైదవ్య యోగం ఉంది అంటుంటారు. ఈ వైదవ్య యోగాన్ని తగ్గించేటువంటి ఈ ప్రక్రియ ఇది.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు ఏమవుతుంది అంటే ఇలా చేసినందుకు భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
జీవిత భాగస్వామి ఇప్పుడు చాలామంది చూసినప్పుడు హెల్త్ ఇష్యూ ఉందండి కష్టమే, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తుంటారు కదా.
హ్మ్. అదే. హ్మ్.
ఈ మంత్రం ముఖ్యంగా వాళ్ళకి ఆ దోషాలు తీసేస్తుంది.
ఓకే. హ్మ్.
ఏమంటే ఎందుకు తీసేయాలండి అంటే ప్రతిదానికి ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు అంటే ఎనర్జీని కనుక కంట్రోల్ చేసి ఇంకొక ఎనర్జీ ఉంటే ఆ ఎనర్జీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం బాగా బాగా చలేసింది, చలి వేసినప్పుడు చలి పో పో అంటే పోదు, వేడి దగ్గరికి వెళ్తే చలి ఆటోమేటిక్గా పోతుంది.
పోతుంది.
అంటే ఒక ఎనర్జీని ఇంకొక ఎనర్జీ కంట్రోల్ చేసే ఎనర్జీ ఉన్నప్పుడు ఈ ఎనర్జీ తగ్గుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
అలాగే ఈ అమ్మవారి ముఖంలో ఉన్నటువంటి ఆ యొక్క బొట్టు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మన నామాన్ని కనుక మనం స్మరించుకుంటూ ఉంటే ఖచ్చితంగా.
హ్మ్.
అయితే ఇదేంటి తంత్ర ప్రక్రియలో చక్కగా నేను చెప్పినట్టుగా ముందు ఒక రౌండ్ సర్కిల్ వేసుకొని దాంట్లో చక్కగా కుంకుమ నింపి దాని చుట్టూ పుష్పాలు పెట్టి మళ్ళీ మన ఇక్కడ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారు, ఇక్కడ పెట్టుకుని ఇలా వేసేస్తుంటారు.
హ్మ్.
అలాగే ఇక్కడ పెట్టుకోవాలి కుంకుమ భరణ ఇలా చేతితో పట్టుకొని ఈ ఈ వేళ్ళతో.
హ్మ్. హ్మ్.
ఇది మృగముద్ర అంటారు దీన్ని. ఈ మృగముద్ర అంటే ఈ బొటన వేలు, ఈ మధ్యలో రెండు వేలు, ఈ రెండు వేలు ఇలా పైకి పెట్టుకుని ఇలా తీసి ఇలా, అంటే మన మనసుని దానికి కనెక్ట్ చేయాలి ఎప్పుడు కూడా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మనం ఏదైనా ఏదైనా సరే పూజ చేసేటప్పుడు ఎప్పుడు అది కంప్లీట్ రిజల్ట్ ఇస్తుంది అంటే మన మనసు కనెక్ట్ అయితేనే రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్.
మనం చూడండి, పిల్లలు ఎవరైనా ఫుడ్ తింటూ టీవీ ముందు మనసు పెట్టి తిను అంటాం, మనసు పెట్టి చదువు అంటాం, మనసు పెట్టి విను అంటాం.
అంతే. హ్మ్.
ఎటో దిక్కులు చూస్తూ మనం చెప్తుంటే ఏదో చూసానుకో, నువ్వు ఫస్ట్ నీ మనసు ఇక్కడ పెట్టు అంటాం.
అవును. అవును. టీవీ చూస్తూ అన్నం తింటూ ఉంటారు ఇట్లాగా.
అంటే ఏంటి, టీవీ చూస్తూ అన్నం తింటున్నా, లేకపోతే మనం చెప్పేది ఏదో పిల్లలకి ఏదో నేర్పిస్తుంటాం, ఒంటికి పట్టదంటాం.
అవును. హ్మ్. ఒంటికి పట్టదని చెప్తారు గదా! అట్లా.
ఎందుకంటాం?
హ్మ్.
ఏం తింటున్నాంగా, మరి ఒంటికి ఎందుకు పట్టదు అంటే మనసు సంబంధం గనక లేకపోతే అది ఒంటికి పట్టదు.
అదే. అవును. ఓకే. హ్మ్.
అది చాలా పెద్ద తలనొప్పి అది. అంటే I mean అది కనెక్ట్ అవ్వదంతే.
హ్మ్.
అలాగే మనసు కనెక్ట్ అవ్వకపోతే మీ పూజ ఫలించదు.
ఓకే. హ్మ్.
కంప్లీట్ మనసు అక్కడ ఉండాలి. ఇలా తీస్తున్నాం, ఓం ముఖచంద్ర కలంకావ మృగనాభిషేకాయై నమః, ఓం అలా అలా గనక మీరు ఇప్పుడు బాగా తీవ్రంగా ఉంటే రోజుకు ఒక అరగంట నలభై నిమిషాలు చేయండి.
హ్మ్.
అలా కాదంటే ఒక నూట ఎనిమిది సార్లు చేసుకుంటాను.
హ్మ్.
కాకపోతే నేను ఎందుకు ఎక్కువగా సంఖ్యకి ఎక్కువగా నేను ప్రాధాన్యత ఎందుకు ఇవ్వను అంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా సంఖ్య మీదే ఉంటుంది.
అవును. హ్మ్.
సంఖ్య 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 దాని మీదే ఉంటుంది.
హ్మ్.
మరి ఇంకా దేనికి పనికి వస్తుంది ఈ మంత్రము అంటే నేమ్ అండ్ ఫేమ్ రావడానికి కూడా పనిచేస్తుంది ఇది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఒక గుర్తింపు రావట్లేదు, చేయొచ్చు ఈ మంత్రాన్ని, ఖచ్చితంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళ జన్మజాతకంలో సెకండ్ హౌస్ పాడైంది, చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే హెవీ లాసెస్ అవుతున్నాయి భర్తకి, ఎందుకంటే అష్టమ స్థానం అనేటి అనేటువంటిది ఏదైతే ఉందో అంటే వాళ్ళ యొక్క అష్టమ స్థానం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్, హస్బెండ్కి ఎక్కువ లాసెస్ అవుతున్నాయి, అప్పుడు కూడా చేయొచ్చు భార్య ఇది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
లేదా భా భార్య ఒక బిజినెస్ పెట్టింది, ఇతను జస్ట్ ఏదో ఈయన పేరు మీద పెద్ద బిజినెస్లో వచ్చి రావట్లేదు, ఈయన మాత్రం ఏదో అసిస్టెంట్గా ఉన్నాడు, ఈవిడ చే ఇతను చేయొచ్చు.
హ్మ్.
భార్యకి చక్కగా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉన్నాయి, లేదా యాక్సిడెంట్ యోగాలు ఉన్నాయి. కొంతమందికి ఫోర్ ఎయిట్ కాంబినేషన్ ఉంటే యాక్సిడెంట్ యోగాలు ఉంటాయి.
హ్మ్.
అలా ఫోర్ ఎయిట్ కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా చేయొచ్చు ఖచ్చితంగా.
ఓకే.
ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు భావన, నమ్మకము, భక్తి, ఇది నేను చేస్తున్నాను, ఇది వేదమంత్రంతో సమానము, ఖచ్చితంగా పనిచేస్తుందని చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం దీన్ని మనం హోమంలో కూడా వాడచ్చు అంటే వాడచ్చు.
హ్మ్.
ఎట్లాగా పుష్పాలు ఉంటాయి కదా, కుంకుమలో ముంచి కుంకుమతో చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఒక పుష్పం తీసుకున్నాం,
ఆ!
ఏవో బంతి పూలో లేకపోతే గులాబీలో లేకపోతే మల్లెపూలు ఏవో తీసుకున్నాం.
హ్మ్.
తీసుకొని కుంకుమని కుంకుమలో అది కుంకుమతో సహా వేయొచ్చు.
హ్మ్.
వేస్తే కూడా వాళ్ళకి పసుపు కుంకుమలకి ఇబ్బంది లేకుండా హోమంలో వేసుకోవచ్చు, చేయొచ్చు, అలా చేయొచ్చు.
హోమంలో అంటారు. ఓకే. గురుగారు విడిగా పూజలా చేసేటప్పుడు మీరు ఇప్పటిదాకా ఏందంటే ఒక ఆకారం చెప్పి దాంట్లో పుష్పాలు పెట్టి ఇట్లా చేస్తారు.
అవును, రౌండ్ అమ్మా, దీనికి రౌండ్, దీనికి రౌండ్ ఆకారం.
రౌండా గురుగారు? ఓకే.
ఇందాక చెప్పాను కదా గుండ్రంగా ఉండాలని, గుండ్రటి ఆకారం చేయొచ్చు, అది అట్లా చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. దీనికి బలి ఏమివ్వాలి గురుగారు?
అయితే ఇక్కడ మా బలేమి ఇవ్వాలి అంటే ఇక్కడ బలి ఇవ్వవలసినటువంటిది మనము ఎప్పుడూ కూడా మనసులో ఎప్పుడూ కూడా వీళ్ళు ఎప్పుడైనా మనకి ప్రకృతికి ఒక శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అవతల వాళ్ళకి ఇది బాగుండాలి అని మనం ఏదైతే రెగ్యులర్గా కోరుకుంటామో వాళ్ళకి అది ప్రకృతి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎక్స్ట్రాగా ఇస్తుంది.
హ్మ్. ఓకే.
అలాగే ఎప్పుడు కూడా వీళ్ళు వీళ్ళ జంట బాగుండాలి, ఈమె పసుపు కుంకుమలు బాగుండాలి.
హ్మ్.
అందుకే చూడండి మనకి ఏదైనా సరే ఒక వ్రతాలు అవి జరిగిన పసుపు కుంకుమలు ఇస్తారు.
హ్మ్. అవును.
అలాగ కుంకుమ ఎక్కువగా పంచుతూ ఉండాలి.
ఓకే. హ్మ్.
మీరు ఎంత కుంకుమ పంచుతూ ఉంటే అంత ఫలితం వస్తుంది దీనికి మెయిన్గా.
హుహు. అలాగే గురుగారు. సో విన్నారు కదా, మన పసుపు కుంకాలు నిలవటం కోసం అంటే పది కాలాల పాటు పచ్చగా ఉండటం కోసం గురుగారు చెప్పినట్లు ఇలా చేస్తే కనుక మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉన్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.